Telugu రాష్ట్రాల్లో IT సోదాలు కలకలం రేపుతూ ఉన్నాయి. హైదరాబాద్ తో పాటు వరంగల్, నెల్లూరులో IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. గోల్డ్ షాప్ యజమానులే టార్గెట్ గా IT అధికారుల సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రముఖ గోల్డ్ షాపుల యజమానుల ఇళ్లలో అధికారులు సోదాలు చేస్తూ ఉన్నారు. పదిహేను టీమ్స్లతో తనిఖీలు నిర్వహిస్తున్న IT అధికారులు బంగారం లావాదేవీలు, ట్యాక్స్ చెల్లింపుల్లో అవకతవకలపై ఆరా తీస్తున్నారు. సికింద్రాబాద్ లోని గోల్డ్ వ్యాపారుల Caps Gold chairman Chandra Parameshwar, director Srinivas, బంగారం వ్యాపారి జగదీష్, పవన్ వర్మ ఇంట్లో సోదాలు కొనసాగుతున్నాయి. బంగారం విక్రయాలతో పాటుగా ట్రేడింగ్ చేస్తున్న పవన్ వర్మ ఏటా తిరుపతి బులియన్ పేరుతో కోట్ల రూపాయల వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఇక పవన్ వర్మ ఇంట్లో డాక్యుమెంట్లను పరిశీలిస్తున్నారు IT అధికారులు. ట్యాక్స్ పేమెంట్స్, గోల్డ్ స్టాక్ రిజిస్టర్లను పరిశీలిస్తున్నారు. అలాగే నెల్లూరులోని ఆచార్య వీధిలోని జ్యువెలరీ షాప్ లోనూ IT సోదాలు కొనసాగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్ బంగారం వ్యాపారం నిర్వహిస్తున్నటువంటి పలువురు బంగారం వ్యాపారుల నివాసాలపై ఈరోజు ఆదాయ పన్ను శాఖ అధికారులు రెండు తెలుగు రాష్ట్రాలు అటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా IT శాఖ అధికారులు ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. క్యాప్సికమ్ గోల్డ్ కంపెనీకి సంబంధించినటువంటి నిర్వాహకులు చైర్మన్ చంద్ర పరమేశ్వర్తో పాటు ఎండి శ్రీనివాస్, అదేవిధంగా కొంతమంది జగదీశ్వర్, అదేవిధంగా వ్యాపారస్తులుగా ఉన్నటువంటి ఈ పవన్ వర్మ నివాసాల్లో కూడా IT శాఖ అధికారులు సోదాలు అయితే కొనసాగిస్తున్నారు. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి పెద్ద మొత్తంలో వీరందరూ కూడా గోల్డ్ పర్చేజ్ చేసినట్లు కూడా IT శాఖ అధికారులు గుర్తించారు. అయితే వీరందరూ కూడా బంగారం కొనుగోలు చేసి రీటైల్ గోల్డ్ షాప్స్ కి అమ్ముతున్నట్లు కూడా ఈ యొక్క మనం చూస్తున్నటువంటి క్యాప్సీ గోల్డ్ కంపెనీ, ఈ కంపెనీ మొత్తం కూడా రీటైల్స్ వ్యాపారం నిర్వహిస్తుంటుంది. దీంతో పాటు మనం చూస్తున్నటువంటి క్యాప్సికమ్ గోల్డ్ కంపెనీ ప్రస్తుతము అలందా స్ట్రీట్, సికింద్రాబాద్ మహంకాళి ఆలయం దగ్గర ఉన్నటువంటి అలందా స్ట్రీట్ లో ఉంది క్యాప్సికమ్ గోల్డ్ కంపెనీ. ఈ నివాసంలో ఉన్నటువంటి చైర్మన్ చంద్ర పరమేశ్వర్ నివాసంలో కూడా ప్రస్తుతం అయితే ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతము పెద్ద మొత్తంలో చెల్లింపుల విషయంలో IT శాఖ అధికారులకు IT చెల్లింపుల విషయంలో పూర్తిగా అవకతవకలకు పాల్పడినటువంటి ప్రధాన అభియోగాలతోనే ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. పెద్ద మొత్తంలో బ్లాక్ మార్కెట్లో బంగారం మొత్తం కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. ఎలాంటి పన్నులు చెల్లింపకుండా జిఎస్టీ కానీ, స్టేట్ జిఎస్టీ కావచ్చు, సెంట్రల్ జిఎస్టీ కావచ్చు, వీరందరూ కూడా చెల్లింపుల విషయంలో కరెక్ట్గా ఫాలో కాకుండా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి మొత్తం పదిహేను ప్లేసెస్లో IT శాఖ అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఆదాయ పన్ను శాఖ అధికారులు నిర్వహిస్తున్న సోదాల్లో సిఆర్పి బలగాల నేతృత్వంలో ప్రస్తుతం అయితే రైడ్స్ అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇంకా రైడ్స్ దాదాపు పదిహేను ప్లేసెస్లో ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలు, బంజారాహిల్స్ మెయిన్ బ్రాంచెస్లో కూడా రైడ్స్ అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇందులో రిటైల్ వ్యాపారస్తులు జీఎస్టీ పన్ను ఎగవేసినటువంటి నేపథ్యంలో IT return చెల్లింపుల విషయంలో పూర్తిగా అవకతవకలు పాల్పడ్డారన్నటువంటి ప్రధాన అభియోగాలతోనే ఈరోజు ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అయితే సోదాలు అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఈ సోదాలన్నీ కూడా ఈ రోజు కానీ రేపటి వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత IT శాఖ అధికారులు దీనికి సంబంధించిన సోదాలకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ చెల్లి అంటే బంగారం వ్యాపారం నిర్వహిస్తున్నటువంటి బంగారం వ్యాపారస్తులు IT returns చెల్లింపుల విషయంలో కావచ్చు, జీఎస్టీ చెల్లింపుల విషయంలో కావచ్చు సక్రమంగా పాటించకపోవడంతో ఈరోజు పెద్ద ఎత్తున మనం చూస్తున్నటువంటి క్యాప్సీ గోల్డ్ కంపెనీకి సంబంధించిన ఎవరైతే గోల్డ్ పర్చేజ్ చేస్తున్నారో వారి రిటైల్ వ్యాపారస్తుల నివాసాల్లో కూడా రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, నెల్లూరు, విజయవాడ, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి మహంకాళి టెంపుల్, సికింద్రాబాద్, బంజారాహిల్స్లో ఉన్నటువంటి క్యాప్సికమ్ గోల్డ్ క్యాప్స్ గోల్డ్ సంబంధించినటువంటి కంపెనీ నిర్వాహకుల నివాసాల్లో కూడా IT శాఖ అధికారులు అయితే సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ సోదాలు కంటిన్యూ అవకాశం ఉంది. మొత్తం పదిహేను టీమ్స్ మొత్తం ఇక్కడ ఇక్కడ చేరుకున్నాయి. కేంద్ర బలగాల ఆధీనంలో మాత్రం రైడ్స్ అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. మధు,
సునీల్, అంటే ఒకవైపు చూడొచ్చు బంగారం హైయెస్ట్ మార్కెట్ ప్రైస్ కి చేరుకుంది. సో ఈ టైంలో గోల్డ్ యజమానుల షాప్లే టార్గెట్ గా IT సోదాలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి అసలు?
ఎస్, ఖచ్చితంగా మనం చూడొచ్చు గోల్డ్ తులం బంగారం ఇప్పుడు దాదాపు వన్ ల్యాక్ పైన ఉంది, అంటే లక్ష రూపాయల పైన ఉంది. అంటే అధిక రేట్స్ ఉన్న నేపథ్యంలో వీటికి సంబంధించిన జిఎస్టీ చెల్లింపుల విషయంలో కావచ్చు, రిటైల్ వ్యాపారస్తులు ఎలాంటి పన్ను మినహాయింపు కట్టకుండా, పన్నులు చెల్లించకుండా వాటన్నిటి కూడా హోల్సేల్గా వివిధ షాపులకు పర్చేజ్ చేస్తున్నారు. వీటన్నిటి కూడా అక్రమ మార్గంలో, నిబంధనలు పాటించకుండా అక్రమ మార్గంలో ఈ యొక్క గోల్డ్ మొత్తం కూడా వివిధ మార్కెట్లకు సరఫరా చేస్తున్నారు కూడా ప్రస్తుతం అయితే IT శాఖ అధికారులు గుర్తించారు. పెద్ద మొత్తంలో మనం చూస్తున్నటువంటి క్యాప్సీ గోల్డ్ అనేది చాలా పెద్ద సంస్థ. ఇందులో ఉన్నటువంటి చైర్మన్ చంద్ర పరమేశ్వర్ కావచ్చు, ఎండి శ్రీనివాస్ కావచ్చు, జగదీష్ కావచ్చు, పవన్ వర్మ, చాలా మంది వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన విషయాలపై కూడా, ఈ యొక్క గోల్డ్ రిపేర్ సంబంధించినటువంటి విషయాలపై కూడా ప్రస్తుతం అయితే IT శాఖ అధికారులు పూర్తిగా ఆధారాలు సేకరిస్తున్నారు. ఈరోజు సాయంత్రము రేపటి వరకు కూడా ఈ రైడ్స్ కంటిన్యూ కొనసాగే అవకాశం ఉంది. రైడ్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత IT శాఖ అధికారులు దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. గోల్డ్ రోజు రోజు గోల్డ్ ధరలు విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో వీరు జిఎస్టీ ఏదైతే చెల్లింపుల విషయంలో కావచ్చు, IT చెల్లింపుల విషయంలో కూడా పూర్తిగా అవకతవకలు పాల్పడ్డారన్నటువంటి ప్రధాన అభియోగాలతోనే ఈరోజు ఆదాయ పన్ను శాఖ అధికారులు ఈ యొక్క క్యాప్స్ గోల్డ్ కావచ్చు, వినటువంటి బంగారం వ్యాపారస్తులు నిర్వహిస్తున్నటువంటి వ్యాపారుల నివాసాలు కూడా ప్రస్తుతం సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్తో Nellore, విజయవాడతో పాటు హైదరాబాద్లో కూడా రైడ్స్ అయితే ఇంకా కంటిన్యూ కొనసాగుతున్నాయి.
Okay
Madhu.
okay thank you Sunil.